Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని దయచేసి ప్రతి ఒక్కరూ పూర్తిగా మీరు చూడండి. మీకు మొదటి నుంచి DSCకి సంబంధించినటువంటి అన్ని విషయాల్ని పూర్తిగా చెప్పుకుంటూ వచ్చాను. సో ఇక్కడ మనం అభ్యర్థులకి టైం కావాలి. సో ప్రభుత్వం వెర్షన్లోనేమో మేము ఇవ్వలేము, ఎట్టి పరిస్థితుల్లో DSC అనేది మేము అనుకున్న సమయానికి అనుకున్న విధంగా కంప్లీట్ చెయ్యాలి, ప్రభుత్వం ముందుకు వెళ్ళింది. సో ఈ విషయాలన్నీ కూడా అందరికీ తెలుసు. సో ఇక్కడ మరొక కొన్ని విషయాలు జాగ్రత్తగా వినండి, ఓకే. అలాగే నేను ఒక సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళు చాలామంది నిరాశతో నాకు మార్కులు తక్కువ వచ్చినాయి ఈ DSCలో, ఉద్యోగం రాదు, నా పరిస్థితి ఏంటి అని చాలామంది దిగాలుగా చాలామంది ఉన్నారు. సో మీ అందరికీ కూడా మొదటిగా చెప్పేది ఒకే ఒక్క విషయం అండి, మీరు దయచేసి ప్రభుత్వము ఇక చాలా నోటిఫికేషన్లు ఇస్తుంది. Okay, already forest beat officer notification ఇచ్చింది, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నోటిఫికేషన్ వచ్చింది. మీకు ఒక ఫ్యూ డేస్ త్వరలో దేవాదాయ శాఖ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోస్టులు కూడా వస్తున్నాయి. ఇవి కాకుండా హాస్టల్ వెల్ఫేర్ నోటిఫికేషన్స్ కూడా వస్తాయండి. బీఈడి ఈ క్వాలిఫికేషన్, గ్రూప్ 4 అని, గ్రూప్ 3 అని, ఇవి కాకుండా ఆర్టీసీ. సో అన్ని రకాల నోటిఫికేషన్లు వస్తాయండి. మీరు ప్రతి ఒక్కరూ దయచేసి మీరు అటు ఇటు తొలగిపోకుండా జాగ్రత్తగా చదవండి, దయచేసి జాగ్రత్తగా చదువుకోండి. నేను మీ అందరి కోసం చక్కగాను సార్ ఒక సర్కారు కొలువు వచ్చేంత వరకు కూడా మీకైతే చక్కగా నేను గైడెన్స్ అండి, చాలా అద్భుతంగా గైడెన్స్ ఇవ్వబడుతుంది. మీరు ఆలోచన చేసుకోండి, ఓకే. జాబ్ వచ్చేంత వరకు నీకు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఇలాంటి అవకాశం ఎక్కడున్నా నువ్వు వాళ్ళతో ఆ చక్కగా జాయిన్ అవ్వచ్చు, దాంట్లో డౌట్ లేదు, ఓకే. సో అది నా వాట్సాప్ నెంబర్ మీకు స్క్రోలింగ్ అవుతుంది, చూడండి. ఇక DSC నియామకాలకు సంబంధించి గవర్నమెంటు ఆగస్టు 20 నాటికి, ఓకే, ఆగస్టు 20 తేదీకి మేము పూర్తి చేయడానికి అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో DSC నియామకాలు ఇవన్నీ కూడా ఇక కంప్యూటరైజ్డ్ అన్నీ కూడా ఇంకా మేము వేగవంతం చాలా ఫాస్ట్గా త్వరగా అవ్వటానికి అన్ని జిల్లాలకి కూడా మేము ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నామని సర్కార్ విద్యాశాఖ. సో ఓకే, ఇక రెండు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు. ఏమంటే మీరు అన్ని విషయాలు వింటే మీకు అర్థమవుతుంది. మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఆల్రెడీ ఇక్కడ ఈ DSC మీద 24 కేసులు వేశారు. ఆయన అన్నారా లేదు చూడండి, 24 కేసులు వేశారు. ఏ కేసు కూడా నిలబడలేదు, అన్ని కేసులు కూడా కొట్టివేయబడ్డాయి. అంత స్ట్రాంగ్గా ఈ DSC ఉంది అని మంత్రివర్యుల యొక్క వెర్షన్ ఇది. ఓకే, మళ్ళా అదేంటి సార్ నిన్న మొన్నటి వరకు మీరు కట్ ఆఫ్లు పెట్టారు, ఇప్పుడు కట్ ఆఫ్లు మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు అడిగారు కాబట్టి నేను సర్వే చేసుకుని కట్ ఆఫ్లు పెట్టాము. అలాగే కేసు వివరాలు నాకు కొంత సమాచారం వస్తేనే నేను చెప్తాను, లేకపోతే కనుక ఎన్ని రోజులు బట్టి నేను ఎందుకు సమాచారం చెప్పలా. సో నాకు ఈవినింగ్ కొంత సమాచారం వచ్చింది కాబట్టి మీకు ఆ విషయాలు చెప్తున్నాను. సో ఇదంతా ఏంటి, ఎవరైతే మంచి స్కోర్లు వచ్చినాయో, ఆల్రెడీ ఉద్యోగాలు మాకు వస్తాయి కన్ఫామ్గా గన్ షాట్గా ఉన్నారో మీరు ఫ్రీగా ఉండండి, దాంట్లో డౌట్ ఉంది. కేసు లేదు గీసు లేదు అన్నీ మీకు అవన్నీ మాకు అనవసరం, నాకు ఉద్యోగం వస్తుందని ఉన్నారు చూసారు, మీరు ధైర్యంగా ఉండదు, దాంట్లో డౌట్ లేదు. ఓకే, మీరు ఫ్రీ. మీ మొన్నటిదాకా ఎగ్జామ్ జరగలేదు అన్నారు, ఇప్పుడు మీకు ఫైనల్కి నార్మలైజేషన్ ఇవన్నీ వేరు కదా, దానికి మీకు సంబంధం లేదు కదా ఫస్ట్. కానీ ఇక్కడ ఎవరికి బాధ అంటే కష్టపడి చదువుకుని వాళ్ళకి క్లిష్టమైనటువంటి రోజు ఎగ్జామ్ వచ్చింది చూసారా, అలాంటి వాళ్ళకి కొంత బాధాకరం. ఓకే, ఇవన్నీ నేను సో తర్వాత ఎప్పుడైనా సరే చూడొచ్చు. ప్రతి ఒక్కరు మీరు ఆలోచించండి. DSC case ఏంటంటే అది SAPE ఉందనుకోండి, అది వాళ్ళ వెర్షన్ SAPE వాళ్ళు. సో వాళ్ళు రెస్పాన్స్ షీట్ల మీద వేస్తున్నారా అదేనా? ఆల్రెడీ చాలామంది అయితే చేశారు. నాకు ఆ కేసు వివరాలు అయితే కనుక నాకు తెలియదు. ఫస్ట్ SAPEకి సంబంధించినటువంటి వివరాలు అయితే నాకు తెలియదండి. సో వాళ్ళు ఇంతకుముందు కూడా నేను ఛానల్లో మనకి గ్రూపుల్లో SAPE వాళ్ళు మేము కోర్టుకి వెళ్తున్నామంటే నేను ఆ వీడియో కూడా మీకు అప్డేట్ చేశాను. నేను అందుకే ఎక్కడ మాట్లాడలే, నాకు ఆ వెర్షన్ రాలేదు కాబట్టి. సో ఇప్పుడు ఇక్కడ DSC SGT కానీ SAలకు కానీ అయితే వాటికైతే కనుక అప్డేట్ వచ్చింది.
ఒక 20 మంది సభ్యులండి, అది 20 మంది DSC పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు, 20 మెంబర్స్, ఓన్లీ 20. వాళ్ళు నాకు పలానా ఆ కేసు నంబర్ రాలా, ఫస్ట్ కేసు నంబర్ రాలా, కానీ ఆల్రెడీ బెంచ్ మీదకి అయితే కనుక వెళ్ళింది. ఓకే, ఇది తెలిసింది నాకు, ఇది కూడా తెలిసింది. బెంచ్ మీదకైతే వెళ్ళింది, వాదనలు జరిగాయి ఇవి. సో నార్మలైజేషన్ మీదేనండి, కేవలం నార్మలైజేషన్ మీద అయితే కనుక వెళ్ళింది. దీనికి 2 వారాల గడువు కూడా DSC మీద నార్మలైజేషన్ మీద కేసు వేస్తే 2 వారాలు గడువు అడిగారు, 2 వారాలు. అది ఆ కేసు అప్డేట్ వస్తుంది, వచ్చిన తర్వాత నేను చెప్తాను. ఇంకొకటి ఏంటంటే రెండోది, సో రెండవ కేసు కూడా రెడీగానే ఉంది. రెండవ కేసు అది మేబీ నాకు తెలిసి ఈరోజు రావాల్సి ఉంది, బట్ కానీ రాలా. ఈరోజు రావాల్సి ఉంది, బట్ కానీ రాలా. సాధ్యమైనంత వరకు కూడా మీకు ఏమవుతుందంటే సోమవారము మంగళవారం ఈ 2 రోజుల్లో అయితే అది బెంచ్ మీదకి వెళ్తుంది. చాలామంది ఏంటంటే కేసు వివరాలు ఎందుకు చెప్తున్నారు సార్ అని ఇలాంటి దౌర్భాగ్యమైన క్వశ్చన్లు వస్తాయి. దౌర్భాగ్యమైన క్వశ్చన్లు వస్తాయి. కేసు వివరాలు ఎందుకు చెప్తున్నారు సార్, లేదంటే ఎందుకు సార్ ఈ గోప్యంగా ఉంచారు? ఇప్పుడు నువ్వు ఎంత ఏది గోప్యంగా ఉంచినా నీకు అర్థమవుతుందా? అది ఎవరెవరికి జరుగుతుంది, ఎవరెవరికి జరుగుతుంది? అవతల ప్రభుత్వం, విద్యాశాఖ ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రభుత్వానికి. మరి ఇక్కడ కేసు ఎందుకు వేశారు, దేని గురించి? అక్కడ వాదం ప్రతివాదం జరగవద్దా? అవునా కదా? వివరాలు ఎందుకు చెప్పేస్తున్నారు? చాలామంది ఈ దౌర్భాగ్యం వాడు ఎక్కువైపోయారు. మరి నీ కేసు ఎందుకు వేశారు, దేనికి వేశారు? చాలామంది నాకు ఫోన్లు, చాలామంది ఫోన్లు, వాళ్ళకి పని పాట లేదు. సో నాకున్న సమాచారం మేరకే నేను చెప్తాను ఏదైనా, అంతేగాని అక్కడ జరగని దాని గురించి చెప్పట్లేదు. ఆల్రెడీ 2 వారాలు గడువు అడిగారు కాబట్టి ఈ నార్మలైజేషన్ మీద 2 వారాలు వాయిదా పడింది మొదటి కేసు. రెండో కేసు అయితే ఇవాళ రావాల్సింది రాలా, అది సోమవారం మంగళవారం వెళ్తుంది సేమ్ నార్మలైజేషన్ మీద, అదేనా? సో ఇది ఈ లోపు మరి ఫైనల్కి ఇచ్చేస్తారు. ప్రభుత్వ వ్యవస్థ ప్రభుత్వం ఉంది కదా. ఇప్పుడు మీకు ఇక్కడ స్టే గురించి ఏం అడగలేదు కదా నార్మలైజేషన్ మీద. చాలామందికి అవగాహన ఉండాలి ఫస్ట్, అర్థమైందా? అది. సో ప్రజెంట్ అయితే దీనికి సంబంధించినటువంటి ఈ కేసు వివరాలు అలా ఉన్నాయి. పూర్తిగా అయితే కనుక నాకు కేసు నంబరు ఏమండి, కేసు నంబరు కానీ కేసు వేసినటువంటి ఆ వ్యక్తుల గురించి కానీ అది రాలా, నేను అడిగాను ఆల్రెడీ, అవి కూడా కొంచెం గోప్యంగా ఉన్నాయి సార్ అని. సో నాకు చాలామంది మెసేజ్ పెట్టారు, చాలామంది చేస్తారు కాబట్టి చెప్తున్నాను, గోప్యంగా ఉంచారండి అని. ఓకే, అది వారి యొక్క గోప్యత, వారి ఇష్టం, దాన్ని మనం ఏమి మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని అంటలా. ఒకవైపునేమో ప్రభుత్వ వెర్షన్ ఏమో మేము త్వర త్వరగా కంప్లీట్ చేయాలి అని, ప్రభుత్వ వెర్షన్ మేము త్వరగా కంప్లీట్ చేయాలి. సో దయచేసి మిత్రులారా జాగ్రత్తగా అర్థం చేసుకుని నాకు ఏదైనా అవకాశం ఉంటే వివరాలు వస్తే నేను మీకు చెబుతానండి. ఓకేనా? ఎవ్వరు కూడా మీరు దయచేసి మీరు అటు ఇటు తొలగకుండా చక్కగా చదవండి, ప్రశాంతంగా చదవండి, కొంచెం ఫ్రీగానే ఉండండి దయచేసి. మన టెలిగ్రామ్ గ్రూప్ ఉందండి, నేను మీకు క్రింద డిస్క్రిప్షన్లో నా టెలిగ్రామ్ గ్రూపు, నా వాట్సాప్ నెంబర్ అన్నీ వస్తాయి. దయచేసి మెసేజ్ పెట్టండి. టెలిగ్రామ్లో ఉదయాన్నే న్యూస్ పేపర్లు పెడతాను. మనకు ఛానల్ ఉందండి, కొత్త ఛానల్. ఆ ఛానల్ కూడా నేను మీకు చక్కగా పూర్తిగా వివరాలు కూడా నేను పెడుతున్నాను మీకు. ఓకేనా?